Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు 1,20,52,024 రూపాయలు. బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నేషనల్ గ్రీన్ ఇయర్ ప్రోగ్రామ్ లో భాగంగా నగరంలోని అన్ని ఖాళీ ప్రదేశాలలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి యొక్క ఆదేశాలతో ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాల మేరకు నగరంలో కాలుష్యం ఎక్కువ అవ్వకుండా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు నగర మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. అనంతరం మీడియాతో నగర మేయర్ మాట్లాడుతూ కృష్ణా కాలువకు ఇరువైపులా నగరంలోని సుమారు 2000 మొక్కలు వరకు ఖాళీగా ఉండే ప్రదేశాలతో నాటి పచ్చదనం, పరిశుభ్రత అనేది ప్రజల్లో అవగాహన కల్పించడానికి నిర్వహిస్తున్నామని, అధికారులు ప్రజలు కూడా అవగాహన చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
యోగా చెప్పిన రాగానికి అర్థమైపోతుంది.
ఏదైతే ఏలూరు నగరంలో ఎయిర్ పొల్యూషన్ కంట్రోల్ చర్యల్లో భాగంగా మరి నిరంతరం ప్రక్రియగా ఏలూరు నగరంలో ఎక్కడైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో అక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఏదైతే నేషనల్ ఎయిర్ ప్రోగ్రామ్ వారి పిలుపులో భాగంగా ఏలూరు నగరంలో ఈ రోజున మరి పాత బస్ స్టాండ్ సమీపంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ కృష్ణా కాలువ వైపు మరి ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమాన్ని మేము గౌరవ డిప్యూటీ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, అలాగే గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టుకోవడం జరుగుతుంది. ఏదైతే పొల్యూషన్ ని కంట్రోల్ చేసే చర్యల్లో భాగంగా మరి వాహనాలు పెరుగుతున్నటువంటి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మరి.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. ఏలూరు కార్పొరేషన్ ఎన్క్యాప్ లో పార్ట్ గా ఉంది. ఎన్క్యాప్ అంటే నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్. ఈ నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ లో భాగంగా ఏలూరు కార్పొరేషన్ లో నివసించేటువంటి ప్రజలందరూ కూడా స్వచ్ఛమైనటువంటి గాలి పీల్చాలనేటువంటి ఉద్దేశంతో ఎన్క్యాప్ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని కూడా మెజర్మెంట్స్ చర్యలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. గత నెలలో తీసుకున్నటువంటి గణాంకాల ప్రకారం ఉన్నటువంటి వాయు కాలుష్యం చాలా తక్కువ మోతాదులో ఏలూరులో నమోదవడం జరిగింది. అది ఒక మంచి సుపరిణామం. అదేవిధంగా ఇంకా మంచి క్వాలిటీ ఆఫ్ ఎయిర్ ని ఇంప్రూవ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో
ఏలూరు నగరంలో అనేక ప్రాంతాల్లో 2000కు పైగా మొక్కలను నాటే కార్యక్రమాన్ని ఏలూరు నగరం మున్సిపల్ కమిషనర్ భానుప్రతాప్ చేపట్టారు. అనంతరం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ ఏలూరు నగరంలో స్వర్ణాంధ్రలో భాగంగా వివిధ ఖాళీగా ఉన్న ప్రాంతాలలో మొక్కలు నాటి పరిసరాలు పరిశుభ్రత మీద ప్రజలకు అవగాహన కల్పించడమే ధ్యేయంగా కలెక్టర్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ప్రజల్లో చైతన్యవంతం తీసుకొచ్చి ప్రతి ఒక్కరూ బాధ్యతగా పరిసరాల మీద పరిశుభ్రత మీద అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది మరియు టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పచ్చని చెట్లు, ఇంటింటా చెట్టు, ఇంటింటా చెట్లు, ఇంటింటా చెట్లు, ఇంటింటా చెట్లు.
అందరికీ నమస్కారం అండి. నేను ఏలూరు కార్పొరేషన్ మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతున్నాను. నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ లో భాగంగా ఏలూరు కార్పొరేషన్ లో వాయు కాలుష్యాన్ని తగ్గించాలి అనేటువంటి ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేట్ సభ్యులందరి యొక్క సహకారంతో ఈరోజు మాస్ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది.
అదేవిధంగా ఎక్కువ హైట్ ఉన్నటువంటి మొక్కలను సెలెక్ట్ చేసుకున్నాం. దాదాపు 2-3 వేల దాకా టౌన్ లో ఖాళీ ఉన్నటువంటి ప్రదేశాల మొత్తంలో ఈ మొక్కలు నాటి ఈ సీజన్ కి వీటిని పర్యవేక్షిస్తే ఖచ్చితంగా ఈ సర్వైవ్ అవుతాయి. ఆటోమేటిక్ గా గాలి కాలుష్యాన్ని తగ్గించిన వారు అవుతాం. కాబట్టి ఈ రోజున ఈ ప్రోగ్రామ్ కు శ్రీకారం చుట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో మా టార్గెట్ ప్రకారం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి పచ్చదనాన్ని పెంపొందించి కాలుష్య రహిత ఏలూరు నగరపాలక సంస్థని ప్రజలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తూ ఉన్నాము. ఇదే టెంపో ఈ అప్కమింగ్ రైనీ సీజన్ మొత్తంలో కూడా మా ఇంజనీరింగ్ సెక్షన్ స్టాఫ్ అందరూ కూడా కలిసి ఈ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేసి.
ఏలూరు జిల్లా న్యాయశాఖ ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెం సంబంధించి స్నేహ మహిళా అభ్యుదయ సంఘం వాళ్ళు వాళ్ళ కోరిక మేరకు అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ అధికార కార్యదర్శి రత్నప్రసాద్ చైల్డ్ మ్యారేజెస్ సంబంధించి ఎటువంటి చట్టాలు ఉన్నాయి, బాల్య వివాహాలు చేసుకున్న తర్వాత ఎర్లీ ప్రెగ్నెన్సీ వస్తే జరిగే నష్టాల గురించి తెలియచేయడం జరిగింది. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు ఆశా చైల్డ్ మ్యారేజ్ 2005 ప్రోగ్రామ్ ను ప్రతి జిల్లా న్యాయస్థానంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలకు, చిన్నపిల్లలకు ప్రతి అవగాహన కల్పించడం జరుగుతుందని మీడియా ద్వారా తెలియజేశారు.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమానికి మనకు ముఖ్య అతిథిగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి రత్నప్రసాద్ గారు వచ్చారు.
అందరికీ నమస్కారం. ఇవాళ జంగారెడ్డిగూడెంలో సంబంధించి స్నేహ మహిళా అభ్యుదయ సంఘం వాళ్ళ యొక్క కోరిక మేరకు అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో చైల్డ్ మ్యారేజ్ సంబంధించి చట్టం ఉన్నది, ప్రొహిబిషన్ యాక్ట్ 2006. అదేవిధంగా బాల్య వివాహాలు చేసుకున్న తర్వాత ఎర్లీ ప్రెగ్నెన్సీ వస్తే వాటి పరిణామాలు, జరిగే నష్టాల గురించి వాళ్ళకి వివరించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా రీసెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు మనకి ఆ జడ్జిమెంట్లో ఒక తీర్పులో కొన్ని డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్స్ ఎవరికి ఇచ్చున్నారంటే గౌరవ నలసా వారికి డైరెక్షన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క రాష్ట్రంలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆశా చైల్డ్ మ్యారేజ్ 2005 అనే ఒక యూనిట్స్ని ప్రారంభించమని చెప్పి డైరెక్షన్స్ ఇచ్చారు. ఆ యొక్క డైరెక్షన్స్ మేరకు ప్రతి జిల్లాలో కూడా జిల్లా జడ్జి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఫ్యామిలీ కోర్టు జడ్జి గారు, మరి ఈ జిల్లాలో ఇంకా కొంతమంది అధికారులు, నేను, అందరం కూడా కొంతమంది ప్యానల్ అడ్వకేట్స్, పారాలీగల్ వాలంటీర్స్, వీళ్ళందరూ కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు, దీంట్లో మెంబర్స్గా వ్యవహరిస్తారు. ఈ యొక్క యూనిట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా దాంట్లోనే ఆ యొక్క ఎస్ఓపి క్రియేట్ చేయడం జరిగింది. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా బాల్య వివాహాలు జరుగుతున్నప్పుడు ఎవరికైతే సమాచారం వస్తుందో వాళ్ళు ఎవరిని సంప్రదించాలి, డిఎల్ఎస్ఏ సెక్రటరీని కానీ, పోలీసు వారిని కానీ, లేకపోతే సిఎంపీ వారిని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ ఎవరినైనా సంప్రదించవచ్చు అని ఆ ఎస్ఓపిలో చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎస్ఓపి ప్రకారం ఎట్లా రీహాబిలిటేషన్ ఎలా చేసుకోవాలి, ముందు ప్రొహిబిషన్ ఎలా అరికట్టాలి, ఒకవేళ చైల్డ్ మ్యారేజ్ జరిగిపోతే రీహాబిలిటేషన్ ఎలా అవ్వాలి, వాటిని అన్నింటికి సంబంధించి కూలంకషంగా ఆ యొక్క ఎస్ఓపిలో చెప్పబడింది. ఆ ఎస్ఓపి సంబంధించిన సమాచారం మొత్తం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక డాక్టర్ గారిని పిలుస్తూ ఉన్నామండి, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్ గారు కూడా ఎర్లీ ప్రెగ్నెన్సీ వస్తే బాల్య వివాహాల ద్వారా వచ్చే గర్భాలు వలన కలిగే
సురక్ష ఏలూరు అనే వెబ్సైట్ ను ప్రారంభించిన ఏలూరు జిల్లా ఎస్పీ కొమ్మి శివప్రతాప్ కిషోర్. ఏలూరు నగరంలో ఉన్న ఆటోలకు QR code తో అనుసంధానం చేయడం జరిగింది. ఏలూరులో సుమారుగా ఉన్న 4000 ఆటోలను స్పెసిఫిక్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఆటోలో ప్రయాణిస్తున్న మహిళా ప్రయాణికులకు ఒక ధైర్యం కోసం ఈ QR code ను ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా యాక్సిడెంట్ జరిగిన ఆటో డ్రైవర్ ను గుర్తించడానికి వీలుగా ఉంటుంది. యూనియన్ నాయకులు సమన్వయంతో ముందుకు వెళ్లాలి. నిర్దిష్ట స్థానంలో ఆటో స్టాండ్ ఏర్పాటు చేసి ప్రయాణికులకు అవకాశం కల్పించాలి. QR code ద్వారా అందరూ బాగా వినియోగించుకోవాలి. డ్రైవర్లు అందరూ ఒక సంఘం ద్వారా ఇన్సూరెన్స్ తీసుకుంటే చాలా ఉపయోగంగా ఉంటుందని జిల్లా ఎస్పీ తెలియజేశారు. అనంతరం ఆటోకు QR code sticker ని అందించారు.
ఇది ఆటో నెంబర్ ఇచ్చిన మీ మీద బాధ్యత తగ్గడానికి, ప్రజలు నమ్మకంగా నిలిచడానికి దీన్ని మిస్ చేస్తే దీన్ని మిస్ చేయకుండా యాప్ సాంబశివరావు గారు, కొత్తపట్ల కోటమల్లి రామారావు గారు, దుర్గమణ వెబ్సైట్ మీద మనకి ఈ ఏలూరు టౌన్ రూరల్ సంబంధించినటువంటి ఈ 70 స్టాండ్ ఇన్ఫర్మేషన్ అంతా ఆటోమేటిక్గా వాళ్ళ తాలూకా డీటెయిల్స్ వస్తాయి. వాళ్ళకి ఐడి కార్డు ఉంటుంది, విజయవాడ ఉన్న లైసెన్స్ అప్లోడ్ చేసుకొని చూస్తాం.
రిజిస్టర్ డ్రైవర్స్ ఎంతమంది ఉన్నారు, ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఏవైతే ఎమర్జెన్సీ కాల్ నెంబర్స్
సారు, మా ఎస్పీ సారు.
కొన్నిసార్లు ఇబ్బంది పెడతారని కాదు, ఏదైనా ఇబ్బంది ఒక మనసులో ఒక అపనమ్మకం ఉంటుంది. ఆ అపనమ్మకం అనేది దీని ద్వారా పోతుంది. ఇప్పటి వరకు మన ఆటో డ్రైవర్స్ అందరూ చాలా మంచిగా, చాలా డిసిప్లైన్డ్ పీపుల్ ఉన్నారు. ఎప్పుడు ఆటో డ్రైవర్స్ మీద పెద్ద కంప్లైంట్స్ రావడం కానీ, నేరాలు జరగడం కానీ అట్లాంటిది మన ఏలూరులో లేదు. అయినా కూడా ఇట్లాంటి భద్రతా వ్యవస్థ లాగా మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎక్కువ మంది ఆటోల్లో ప్రయాణించడానికి ఉత్సాహం చూపుతారు. వాళ్ళ సేఫ్టీ కూడా మనము పోలీస్ తరఫున కాపాడడానికి ఉంటుంది. రెండు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు లేకపోతే ఆటో డ్రైవర్స్ కి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు కూడా ఈ నెంబర్స్ ద్వారా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. లేకపోతే ఈ ఆటోలు ఎవరైనా కొట్టేసినా అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఈ యూనిక్ నెంబరింగ్ ఉంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. డిఎస్పీ గారు చెప్పినట్లు బాగా విజిబుల్ గా ఈ నెంబర్ కనపడినప్పుడు మిమ్మల్ని మీలో మీ యూనియన్ లో కూడా ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నాకు ఇప్పుడే చెప్తున్నారు 72 స్టాండ్స్ ఉన్నాయి.
ఆటో యూనియన్ తరఫున కూడా ఏ స్టాండ్ వాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏ రూట్ ఎలా ఉండాలి, మీలో మీరు సామరస్యంగా ఉంటే ఎట్టి పరిస్థితుల్లోని గొడవలు రావు. అండ్ ప్యాసింజర్స్ కూడా ఒక నమ్మకం ఉంటుంది, ఇక్కడికి వెళ్తే ఆటో ఎక్కచ్చు, ఎక్కడ పడితే మనం అక్కడ ఆపడం కాకుండా ఒక పద్ధతిలో ఒక స్టాండ్ లో ఆపితే ప్రజలు కూడా అలవాటు పడతారు ఆ స్టాండ్కి వచ్చేయడం. తద్వారా మన ట్రాఫిక్ సమస్య తగ్గుతుంది. ట్రాఫిక్ సమస్య అనేది తగ్గితే ఆటోమేటిక్ గా మనకి మీ మైలేజ్ పెరుగుతుంది. ఒక ట్రాఫిక్ సమస్య పెరిగితే ఫస్ట్ నష్టపోయే వాళ్ళు ఎవరు? ఆటో డ్రైవర్స్ కానీ, ఈ బస్సు ఎవరైతే వెహికల్ మీద ఆధారపడి ఉంటారో వాళ్ళకే ఎక్కువ నష్టం ట్రాఫిక్ కంజెషన్ ఎక్కువ ఉంటే. ఎందుకంటే మీరు ఆపిన ప్రతిసారి మీకు డీజిల్ కన్స్యూమ్ అవుతుంది, మీకు పెట్రోల్ కన్స్యూమ్ అవుతుంది. కాబట్టి ఈ ట్రాఫిక్ సమస్యలో పరిష్కారం చేయడానికి ట్రాఫిక్ పోలీస్ తో పాటు మీ రోల్ కూడా చాలా ఉంది. అల్టిమేట్ గా ఎక్కువ బెనిఫిషియరీస్ ప్రజలతో పాటు మీరు కూడా ఉంటారు. ప్రజల కంటే అది ఒక వాహనం మాత్రమే, వెళ్తారు ఒక భాగం. మీకు అలా కాదు, మీకు అది బిజినెస్ లో భాగం. మీరు ఎంత మైలేజ్ సేవ్
ఏలూరు జిల్లాలోని ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపిన ఏలూరు పార్లమెంటు సభ్యులు పుట్టా మహేష్ కుమార్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నీరు కలుషితం కాకుండా ఉండేందుకు ప్రతి ఒక్కరూ మట్టి గణపతి విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. పర్యావరణం పరిశుభ్రంగా ఉండేందుకు అందరూ సహకరించాలన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ పండుగ రోజు మనం పిఓపి వినాయకులను వాడుకోవడం వల్ల, అలాగే ఆ పెయింటింగ్స్ ఇవన్నీ కూడా మనం నీళ్ళలో వేసినప్పుడు చాలా వరకు నీళ్లు పొల్యూషన్ అవుతున్నాయి. అందుకని అందరూ కూడా మట్టి వినాయకులను వాడుకుంది. మీరు ఈ పండుగ రోజు, ఈ వినాయక చవితి రోజు అందరూ కూడా సంతోషంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఉండిలో స్మార్ట్ కార్డుల పంపిణీపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన ఉండి తహసీల్దార్ కె నాగార్జున. అనంతరం తహసీల్దార్ నాగార్జున మాట్లాడుతూ మండలంలో మొత్తం 40 చౌక డిపో దుకాణాలు ఉన్నాయని, దానిలో భాగంగా ఉండి మండలానికి మొత్తం స్మార్ట్ కార్డులు 2,344,000 కార్డులు పంపిణీ కార్యక్రమం డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురాం కృష్ణంరాజు ప్రారంభించిన తర్వాత ప్రతి ఒక్కరికి తమ ఇంటి వద్ద సిబ్బంది అందిస్తారని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉండి తహసీల్దార్ K Nagarjuna, ration DT Sitaramaraju, వీఆర్ఓలు Chinnarao, Govindarao, Bobby, ration shop union నాయకులు కొమ్మన నాగబాబు, బుజ్జి, గుండాబత్తుల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి, నేను ఉండి తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన రైస్ కార్డుదారులకి స్మార్ట్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా మన మండలంలో ఉన్న 40 షాపులు రేషన్ షాపులకు గాను 20,344 స్మార్ట్ కార్డులు అనేది మన మండలానికి రావడం జరిగింది. అందులో రఘురామకృష్ణ గారు ఈ పంపిణీ కార్యక్రమం అనేది ప్రారంభించి రేపటి నుంచే మన మండలంలోని అందరి రైస్ కార్డుదారులకి ఈ స్మార్ట్ కార్డులు అనేది అందించడం జరుగుతుంది. నుంచి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ డీలర్స్ కి మరియు సచివాలయ సిబ్బంది ఎవరైతే ఈ కార్డులు పంపిణీకి ఎంపిక చేయబడ్డామో వాళ్ళకి ఈ అవగాహన కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. యాడింగ్ చేసుకోవచ్చండి. అక్కడ అంతకుముందు వాళ్ళకి ఎక్కడైతే ఉన్నారో అక్కడ డిలీట్ అయ్యి అక్కడి నుంచి ఇక్కడ కొత్త కార్డులోకి ఎవరైతే కొత్త మ్యారేజ్ అయ్యి ఎక్కడికి వచ్చారో వాళ్ళ దాంట్లో ఎక్కించుకోవచ్చు. అన్నిలో యాడ్ అవుతారు, నెంబర్గా యాడ్ అవుతారు. కొత్త కార్డు అనేది ఉండదు. నిరంతరం ప్రాసెస్ అది. ఇప్పుడు సర్టెన్ పీరియడ్ వరకే తీసుకోవాలనే లేదు. మామూలుగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నాం.
మధ్య ఆంజనేయ స్వామివారి ఆలయంలో పవిత్రోత్సవాలు స్వయంభూ శ్రీ మధ్య ఆంజనేయ స్వామివారి ఆలయం మంగళవారం హనుమాన స్మరణతో మారమోగింది. తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన మంగళవారం కావడంతో పెద్ద సంఖ్యలో భక్తులు బారులు తీరి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయం చుట్టూ 108 ప్రదక్షిణములు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ స్వామివారి ఆలయంలో 1/9/2025 సోమవారం నుండి 4/9/2025 గురువారం వరకు పవిత్రోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆలయానికి వచ్చిన భక్తులకు స్వామివారి నిత్యాన్నదాన సత్రం నందు అన్నదాన వితరణ చేశారని దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన తెలిపారు.
ఇద్దరు
ఎదురు కూర్చున్న బాలిహడ్డ చేతులు పెట్టొచ్చే ప్రసాదం
పెట్టు. ఈయన చేతులు పెట్టు, ఈయన ఈ చివరి
ఈ చేతులు ఇప్పుడు వీళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి ఇంకో జంట మధ్య జంట.
ఇద్దరు. వెనకాల. అవును అవును, డాడీ ఫ్రెండ్స్, డాడీ ఫ్రెండ్స్ అండి. అంకుల్ పెద్ద ఫోటో ఏమంటారు?
వీరం జానకీ శోకనాశనం కపీశమఖహంతారం వందే లంకాభయంకరం. శ్రీ గురుభ్యో నమః. మద్ది ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డి మండలం, ఏలూరు జిల్లా. శ్రీ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి జయవారం మంగళవారం కావడంతో ఈరోజు ప్రాతకాలమే స్వామివారికి తీర్థపిండి నిత్యార్చనా కైంకర్యాలన్నీ పూర్తి చేసుకోవడం జరిగింది. ఉదయం 5:30 గంటల దగ్గర నుంచి స్వామివారి గర్భాలయ దర్శనము, అదే రకంగా ఉచిత దర్శనంతో వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారిని అసిస్టెంట్ కమిషనర్ ఆర్వి చంద్ర గారి ఆధ్వర్యంలో సిబ్బంది కృషితో నిత్యము కూడా అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులో దర్శనం చేసుకుని తరిస్తున్నారు. అదే రకంగా ఈ మాసం భాద్రపద మాసంలో భాద్రపద శుద్ధ నవమి నుంచి ద్వాదశి పర్యంతము త్రయాణిక దీక్షతో 4 రోజులుగా ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. అందులో భాగంగా 1 సెప్టెంబర్ 2025 సోమవారం నాడు సాయంత్రం దగ్గర నుంచి కూడా విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచన కార్యక్రమం, దీక్షాధారణ, ఏకశాల ప్రవేశంతో కార్యక్రమాలు ప్రారంభమయ్యి 4వ తారీఖు పూర్ణాహుతితోటి పవిత్రోత్సవ కార్యక్రమాలు పూర్తవుతాయి. భక్తులందరూ కూడా ఈ పవిత్రోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాము. దేవాలయంలో జరిగేటటువంటి నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, ఐరోత్సవ, సంవత్సరోత్సవాల్లో జరిగేటటువంటి లోపాలు కానీ ద్రవ్యలోపాలు.
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం రంగాపురం నుండి చింతలపూడి వెళ్లే R&B రహదారిలో కే గోకవరం పాచానగర్ మధ్యలో కొత్త కరెంట్ స్తంభాలకు వైర్లు అమర్చడానికి రోడ్డుకు ఇరువైపులా ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉన్న పచ్చని చెట్లను పదుల సంఖ్యలో వారి ఇష్టం వచ్చినట్లు నరికేసి టన్నుల కొద్ది కలపను నిమిషాల వ్యవధిలో ట్రాక్టర్లో లోడు వేసుకుని గుట్టు చప్పుడు కాకుండా తోలుతున్న పట్టించుకోని అధికారులు. అన్ని చెట్లు నరకడానికి వారికి పర్మిషన్ ఎవరిచ్చారన్నది ఆ రోడ్లో ప్రయాణం చేసే వారికి సందేహం. ఓవైపు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చెట్టు నాటుతుంటే రహదారి పక్కన ఉన్న పచ్చని చెట్లను కరెంటు స్తంభాల కోసం ఇష్టం వచ్చినట్లు నరుకుతుంటే R&B అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారంటూ పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక చెట్టు పెరగాలంటే ఎన్నో సంవత్సరాలు పడుతుంటే నిమిషాల వ్యవధిలో వాటిని గుట్టు చప్పుడు కాకుండా నరికేస్తున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.